మరోవైపు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నందుకు తనను చంపుతానంటూ కొందరు బెదిరిస్తున్నారని మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఆరోపించారు. అందుకే గన్ లైసెన్స్ రెన్యువల్ కోసం అప్లై చేశానని తెలిపారు. షర్మిల బహిరంగంగా జగన్పై విమర్శలు చేస్తూ ఉండడంతో ఆమెకు భద్రత కల్పించాలని కోరినట్లు చెప్పారు. తన కుమారుడికి ఎంపీ టికెట్ ఇస్తే సంతోషిస్తానంటున్న అయ్యన్న పాత్రుడితో మా ప్రతినిధి జార్జ్ ఫేస్ టు ఫేస్.
మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ప్రాణహాని ఉంది, గన్ లైసెన్స్ ఇవ్వాలంటూ కూడా అప్లై చేశానంటూ ఒక మాట చెప్తే, మరొక వైపు కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల కూడా ప్రాణహాని ఉందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు అయ్యన్న పాత్రుడు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మొదటగా అంటే మీకు బెదిరింపు కాల్సి వస్తున్నాయి, మిమ్మల్ని చంపేస్తారంటూ కూడా బెదిరిస్తున్నారని చెప్తూ ఉన్నారు, గన్ లైసెన్స్ కూడా అప్లై చేశామని చెప్పారు, ఎంతవరకు వచ్చింది సార్?
నిజమేది, చాలా రోజుల నుంచి వస్తున్నాయి, ఫోన్లు వస్తాయి. అర్ధరాత్రి చేస్తాడు ఎవడో, పేరు చెప్పడు, ఎవరైనా కడప రెడ్డిని అంటాడు. నేను అన్నా కడప రెడ్లు వాళ్ళకి చంపరా, ఆటోమేటిక్ చంపరు, వస్తారు డైరెక్ట్గా వస్తారు, నువ్వు కడప రెడ్డి కాదురా నాకు చేసే ఉంటే దమ్ముంటే రా అంటాం. అలా రోజు వారానికి ఒకసారి ఫోన్ చేయడం, ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు చంపేస్తావు అని అడిగాను ఒకసారి. మా రాజశేఖర రెడ్డి మీద విమర్శిస్తావు నువ్వు, పార్టీని విమర్శిస్తావు అంటారు. అది నా హక్కయ్యా, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. నువ్వు తప్పు చేస్తున్నప్పుడు మీ నాయకుడిని మాట్లాడతాం, మాట్లాడడానికి వద్దని చెప్పడానికి మీరెవరు? అంచేత థ్రెట్ ఉంది కాబట్టి నాకున్న ఆల్రెడీ లైసెన్స్ ఉంది, దాన్ని రెన్యూల్ చేయమని చెప్పి నేను అప్లై చేశాను, ఇస్తారు.
అంటే ఎక్కువగా అంటే అధికార పక్షం మీద ఎక్కువగా విమర్శలు చేయడం వల్ల మీకు ఈ బెదిరింపు కాల్సి వస్తున్నాయని భావిస్తున్నారా? లేదా
అంతకంటే ఆస్తి తగ్గులు ఉన్నాయి మాకు, వ్యాపారం తగ్గులా ఆస్తి తగ్గులా మాకు. కేవలం రాజకీయంగా కూడా నేను మాట్లాడకూడదు అంటారు, నోరు మూసి కూర్చోమంటారు. నేను ఎందుకు కూర్చుంటాను? నేను ఆ పార్టీ నాయకుడిని, నాకు మాట్లాడే హక్కు ఉంది, రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చింది.
ఓకే. అంటే షర్మిల సైతం కూడా ఆమెను కూడా ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ మీద కూడా ఉందని చెప్తూ ఉన్నారు. ఎందువల్ల మీకు అనుమానం కలిగింది?
ప్రాణహాని ఉందని నేను కన్ఫర్మ్ చేయట్లే. ఆ బాబాయిని చంపిన సందర్భాలు మనకు ఉన్నాయి. ఈ అమ్మాయి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తుంది, అతను చేసిన తప్పులు చెప్తుంది. అంచేత రాజకీయ అవకాశవాది కాబట్టి రాజకీయాల కోసం ఆవిడని కూడా చంపినా చంపొచ్చు, బాబాయిని చంపినాడు చెల్లిని చంపలేడు. అంచేత ఏమో ఆమెకు కూడా, అమ్మాయికి పాప ఆడపిల్ల, ఆవిడకి రక్షణ కల్పించాలి బాగుంటుందని చెప్పి ఆవిడకి మంచి బందోబస్తు ఇవ్వాలని చెప్పి మేము పార్టీ తరపున నేను రిక్వెస్ట్ చేశాను. తప్పులేదు కదా ఆడపిల్లకి.
రీసెంట్గా మీరు సజ్జల రామకృష్ణ గారికి సంబంధించి కూడా ఒక వ్యాఖ్య చేశారు, అది బాబాయికి ఏమైందో అలా అయ్యే అవకాశం ఉంది.
మొన్నే 2 రోజుల క్రితం అతనే మాట్లాడాడండి, మీరు చూడండి టీవీలో, బాబాయ్కి ఏం జరిగిందో అలాగే జరిగే సందర్భం రావచ్చు అన్నాడు. అంటే ఎవరినన్నాడు? నన్నా కాదు, నన్ను కాదు, షర్మిలని దృష్టిలో పెట్టుకుని అన్నాడు. అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుతా, అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుతుంది.
సీట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే అనకాపల్లి ఎంపీ సీటుగా మా అబ్బాయికి ఇవ్వాలని కోరుతున్నాం. ఒకవేళ కుటుంబానికి 2 సీట్లు కుదర ఒకటే అని అంటే మీ నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది?
ఇది కాదు ఇక్కడ ఏంటంటే ఇది నా డిమాండ్ కాదు, అందరిలాగే మా అబ్బాయికి కూడా అప్లికేషన్ పెట్టుకున్నా, వాళ్ళకి అవకాశం ఇస్తే ఇవ్వండి, ఎంపీకి షూట్ అవుతాడు, అవకాశం కల్పించమని. అప్లికేషన్ పరిశీలన ఉంది అధిష్టానం ద్వారా, ఇస్తే చేద్దాం.
ఏదైనా సరే పార్టీ కోసం పనిచేస్తాం తప్పించి పార్టీకి అన్యాయం చేసే మనుషులు కాదు కదా మేము.
ఇది ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక అనేక విమర్శలు ప్రభుత్వం మీద చేయడంతోనే నాకు మీద ప్రాణహాని ఉందని ఆయన చెప్తూ ఉన్నారు. అందుచేతనే నాకు ఆల్రెడీ లైసెన్స్ ఉంది, దాన్ని రెన్యువల్ కూడా చేసుకున్నామని చెప్తున్నారు. అయితే షర్మిలాకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక వారు బహిరంగంగా ఆమె విమర్శలు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆమెకు కూడా ప్రాణహాని ఉందేమో అనే అనుమానం కలుగుతుంది. కాబట్టి ఆమెకు కూడా రక్షణ కల్పించాలని నేను పార్టీ పరంగా కోరానంటూ కూడా ఆయన పార్టీ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సత్యతో జార్జ్, 10TV, Visakha నుంచి.